K S two three channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
జై జగన్నాథ్. మేము ఇక్కడ మన శేరిలింగంపల్లి ఆధ్వర్యంలో ఉన్న మస్జిద్ బండ ప్రాంతంలో భక్తి సెంటర్ గచ్చిబౌలిలో అందరిలో భక్తి ప్రేరేపించాలనే ఉద్దేశంలో రథయాత్ర చేసుకుంటున్నాం. ఈ రథయాత్ర సిగ్నిఫికెన్స్ మీకు ఒక రెండు ముక్కల్లో చెప్తా. ఏంటంటే, మనకి ఏదైనా అనారోగ్యం వస్తే ఏం చేస్తాం మనం? డాక్టర్ దగ్గరికి వెళ్తాం. అతి బాగా ఎక్కువ అనారోగ్యం చేసింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తాం? కదలలేని పొజిషన్లో ఉన్నాం, అప్పుడు డాక్టరే మన ఇంటికి వస్తాడు. అలానే మనకి కష్టం ఏదైనా వచ్చిందంటే గుడికి వెళ్తాం. చాలా కష్టం వచ్చింది, అప్పుడు మనం ఏం చేస్తామంటే దేవుడే స్వయంగా మనకి వీధుల్లోంచి వస్తాడనమాట. అదే రథయాత్ర సిగ్నిఫికెన్స్. సో ఈ రథయాత్ర రోజు జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర అంటే వీళ్ళు ముగ్గురు సిబ్లింగ్స్. వీళ్ళు ముగ్గురు మనందరికీ దర్శనం ఇవ్వడానికి రోడ్ల పైనకి వస్తున్నారనమాట మనందరికీ. సో ఇలాంటి ఆపర్చునిటీ మనం సద్వినియోగం చేసుకొని ఆయన దర్శనం తీసుకుంటే, మనకి పురాణాల్లో కూడా ఏం చెప్పారంటే, బ్రహ్మానంద పురాణంలో కూడా ఏం చెప్పుందంటే, ఈ రథయాత్ర రోజు మనము రథం పుల్ చేసిన ఆ దర్శనం చేసుకున్న వాళ్ళకి మోక్షం తప్పనిసరిగా వస్తుంది. సో ఈ సిగ్నిఫికెన్స్ ఉంది కాబట్టి అందరూ రావాలి, అందరూ ఈ రథయాత్ర వీక్షించాలి, ఈ రథం అందరూ పుల్ చేయాలనే ఉద్దేశంతో ఇవాళ మనం భక్తి సెంటర్ గచ్చిబౌలి ఆధ్వర్యంలో మా శిక్షా గురువు అయిన లీలానంద ప్రభు ఆధ్వర్యంలో మూడు రథాలతో పూరిలో జరిగి ఎలా జరుగుతుందో అదే మాదిరిగా ఇక్కడ కూడా రథయాత్ర జరుపుకుంటున్నాం. జై జగన్నాథ్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. Thank you Prabhu.